MegaKodalu ఉపాసన రెండో ప్రెగ్నెన్సీ సరోగసి ద్వారా ట్విన్స్ పుట్టబోతున్నారంటూ చాలా వార్తలు వినిపించాయి. ఈ వార్తలన్నిటికీ ఆన్సర్ ఇచ్చింది ఉపాసన. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ భార్య ఉపాసన కోసం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మెగా కోడలుగానే కాకుండా తను బిజినెస్ ఉమెన్ గా కూడా ఎంతో మంది మనసుని దోచుకుందనే చెప్పాలి. అపోలో చైర్మన్ మనవరాలుగా ఎంతో పేరు సంపాదించుకున్న ఉపాసన ఈ మధ్య ఎగ్ ఫ్రీజింగ్ పై చేసిన ఉపాసన కామెంట్స్ చాలా వైరల్ అయ్యాయి. మహిళలు తమ హెల్దీ ఎగ్ ని ఫ్రీజ్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ వచ్చాక హెల్దీ ఎగ్ తో ప్రెగ్నెంట్ అవ్వడం చాలా బెటర్. నేను కూడా నా ఫస్ట్ బేబీని అలానే చేశాను, అందుకనే మా పాప హెల్దీగా ఉంటుంది అన్న కామెంట్స్ పై అటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి ఇటు హీరోయిన్స్ వరకు అందరూ ఉపాసనపై నెగిటివ్ గా మాట్లాడారు. అవన్నీ డబ్బులున్న వాళ్ళకే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సెట్ కావు, ఇదంతా హాస్పిటల్ ప్రమోషన్ కావచ్చు అంటూ రకరకాలుగా స్పందించారు. చరణ్ ఉపాసన ప్రేమించి పెళ్లి చేసుకోగా పదకొండేళ్ల తర్వాత వీళ్ళిద్దరూ తల్లిదండ్రులయ్యారు. పాపకి క్లీంకార్ అని పేరు కూడా పెట్టారు. కానీ ఆ పాప పుట్టి రెండేళ్ళు అవుతున్న మెగా ప్రిన్సెస్ ముఖాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎక్కడా చూపించలేదు. అభిమానులు ఎంత రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ చూపించకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. ఇక ఈ మధ్య ఉపాసన రెండోసారి తల్లి కాబోతున్నట్లు ప్రకటించింది. అంతేకాకుండా శ్రీమంతం కూడా ఘనంగా చేశారు. ఈసారి డబుల్ ధమాకా అంటూ కమల పిల్లల్ని జన్మనివ్వబోతున్నట్లు MegaFamily ప్రకటించింది. దీంతో ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులంతా మెగా వారసుడి కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సెకండ్ ప్రెగ్నెన్సీ విషయాన్ని ప్రకటించిన ఉపాసన పెద్దగా ఎక్కడా కనిపించలేదు. ఈ క్రమంలోనే ఉపాసన ప్రెగ్నెన్సీపై పలు పుకార్లైతే షికారు చేస్తూ ఉన్నాయి. ఉపాసన సరోగసి ద్వారా కమల పిల్లలకు జన్మనివ్వబోతుందని చాలా ప్రచారం జరుగుతుంది. అందుకే బయటకు రావడం లేదని పలు రకాలుగా చర్చించుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఉపాసన పెద్ద బేబీ బంప్తో ఒక్కసారిగా కనిపించి పుకార్లన్నిటికీ చెక్ పెట్టిందని చెప్పాలి. రామ్ చరణ్ ఇంటికి వెళ్లిన ఓసావా తన స్టైల్లో బిర్యానీ వండి వడ్డించారు. అది తిన్న గ్లోబల్ స్టార్ వండిన విధానం సువాసన అద్భుతంగా ఉందని ప్రశంసించారు. ఇక ఇందులో ఉపాసన ఫోటో తీస్తూ కనిపించగా MegaKodalu ఫోటో సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతుంది.